అందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. ప్రకాష్ జైన్ గారు వేదిక మీదకి రావాలి. అలాగే నేను ఎన్నిక అయిన వెంటనే చెప్పినాను, మీకు అందరికీ ఒక సంఘటన చెప్పాలి.
కొద్దిగా
ఆ పోలింగ్ బూత్ జరుగుతా, ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కదా, ఎన్నికలు జరుగుతూ ఉంటే పోలింగ్ బూతులన్నీ తిరుగుతూ ఉన్నాయి ఎమ్మెల్యే క్యాండిడేట్గా.
అది కింద ప్లేస్ నన్ను ఖాళీ చేయాలని చూస్తున్నా.
నాకు అప్పుడు మీ వార్డులో కొంతమంది, మల్లిక కూడా ఒక బూత్లో కనిపించింది.
జై మహారాజ్.
బూత్లో కనిపిస్తే మా వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ వాళ్ళు సార్, వైఎస్ఆర్ మనకు వ్యతిరేకంగా ఓటేస్తా ఉన్నారని మీరు రావాలా, వచ్చి ఆపాలా అని చెప్పి. నిజమా కదా చెప్తే నేను పరిగెట్టుకుని వచ్చినాను. పరిగెట్టుకుని వస్తే మల్లిక మిగతా కొంతమంది, మీలో కొంతమంది వాళ్ళందరూ అక్కడ నిలబడి వైఎస్ఆర్సీపీ పని చేస్తా ఉన్నారు, గట్టిగా చేస్తా ఉన్నారు. ఎంఐ పోలింగ్ బూత్లో నాకు కనిపించింది. నాకు ఇప్పటికి గుర్తు, మల్లిక దగ్గరికి పోయి చేతులెత్తి దండం పెట్టిన, మల్లిక అమ్మ నాకు అర్థం చేసుకో నువ్వు, ప్రజాస్వామ్యం ఇది, ఎవరు ఎవరికైనా ఓటు వేసుకోవచ్చు, నాకు అభ్యంతరం ఏం లేదు, మీరు వైసీపీకి పని చేసినా ఇంకోటి చేసినా నాకు ఇబ్బంది ఎత్తి మొక్కినాను, నిజమా కాదా? మీరందరూ చూశారు. తర్వాత ఆమె లేదంటే నేను అట్లా ఏం చేయలేదండి, బయటకు వచ్చేసాను. తర్వాత అరుణ్ జ్యోతి నగర్లో కూడా నాకు మెజారిటీ ఇచ్చినారు మీరంతా కలిపి. ఎన్నికలు అయిపోయి బాక్సులు ఓపెన్ చేస్తే కౌంటింగ్ టైంలో ఒక్క వారి ఒక్క దాంట్లో కూడా తక్కువ రాలే. అట్లా అట్లా ప్రతి రౌండ్ 19 రౌండ్లు ఉన్నాయి. 19 రౌండ్లో కూడా ఏ బాక్స్ ఓపెన్ చేసినా మెజారిటీ, ఏ బాక్స్ ఓపెన్ చేసినా మెజారిటీ, ఎట్లా చూసినా సరే నాకు ఓట్లు వేసిన పరిస్థితి. కేవలం 3 అంటే 3 రౌండ్లో నాకు తక్కువ ఓట్లు వచ్చినాయి తప్ప మిగతా అన్ని చోట్ల, అన్ని వార్డుల్లో, అన్ని ఊర్లలో, అన్ని గ్రామాల్లో బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. నాకు అర్థమైంది మీరు వైఎస్ఆర్సీపీ అని పైకి చెప్పారు కానీ నాకు ఓట్లు వేసారని మాత్రం నమ్మకం వచ్చింది నాకు. ఎవరికో భయపడి,
మళ్ళీ
ఎవరో ఏమో అంటారని, బెదిరిస్తారని, కొడతారని, తిడతారని, పోలీస్ కేసులు పెడతారని ఎవరినో దృష్టిలో పెట్టుకొని మీరు భయపడి అప్పుడు చెప్పలేకపోయి ఉండొచ్చు. కానీ మీరు మనసులో నన్ను పెట్టుకొని నాకు ఓట్లేసి దీవించినారన్న విషయాన్ని నేను ఓట్ల బాక్సులు ఓపెన్ చేసినప్పుడు చూసుకున్నాను. మేము అందరికీ కూడా ఆ విషయం మీద కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. చాలామంది ఇప్పుడు మల్లిక మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత నా దగ్గరికి వచ్చింది, అన్నా మీ దగ్గర చేరతాను నేను బీజేపీలో. నేను ఆమెను సూటిగా అడిగిన, అమ్మా నీకు ఏం కావాలి, నువ్వు నా దగ్గర చేరుతావు బాగానే ఉంది, నన్ను కండువా వేయమంటున్నావు బాగానే ఉంది, నా అడుగు జాడలు నడుస్తానంటున్నావు బాగానే ఉంది, ఏం కావాలి నీకు? అన్నా నేనైతే దైవ ప్రామాణికంగా చెప్తా ఉన్నానా, నేను ఏమీ ఆశించి నీ దగ్గరికి రాలేదన్నా, మా ఊరి బాగు చేస్తావన్న ఏకైక కారణంతో వచ్చానన్నా అని చెప్పింది ఆమె. ఆ మాట చెప్పడం వల్ల మల్లిక నాకు నచ్చింది. ఎందుకంటే ఎవరన్నా నా దగ్గరికి వచ్చేవాళ్ళు, అన్న ఆ పని చేసి పెట్టు, ఈ పని చేసి పెట్టు, అది చెయ్యి ఇది చెయ్యి, నాకు డబ్బులు వచ్చే పని చేసి పెట్టు, నాకు ఆ పదవి ఇప్పించు అనే ఆశతో వస్తారు. సహజంగా వందల మంది వస్తారు నా దగ్గరికి. కానీ చాలా తక్కువ మంది మాత్రమే మల్లికలాగా, అన్న మా ఊరు బాగు చేయన్నా, నాకేం ఆశించను, ఊరు బాగు కోసం నీ ఎంట నడవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది. వాళ్ళల్లో ఈమె ఉంది కాబట్టే నేను ఈరోజు ఒప్పుకున్నాను, ఆమెకు కండువా కప్పినానన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ సందర్భంగా మీకు స్పష్టత కూడా ఇస్తాను. మీతో పాటుగా 42 వార్డుల్లో ఉన్నవాళ్ళు, 43 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకందరికీ నేను చెప్తా ఉన్నా, ఎన్నికలు వచ్చి ఎన్నికలు అయ్యేదాకానే రాజకీయాలు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా మనకు రాజకీయాలతో ఏం పని? ఆలోచన చేయండి. పార్టీలతో ఏం పని? ఒకే ఒక్క పార్టీ ఉండాలి మనకి, అది ఆదోనిని అభివృద్ధి చేసే పార్టీ. ఒకే ఒక నాయకత్వం ఉండాలి, ఆదోనిని బాగు చేసేటువంటి నాయకత్వం. మీ ద్వారా, ఇక్కడున్న మీడియా ద్వారా, ఇక్కడున్న అరుణ్ జ్యోతి నగర్లో వచ్చినటువంటి 1500 మంది కార్యకర్తలు, లేకపోతే అక్కలు, చెల్లెళ్ళు, అమ్మల సాక్షిగా మీ ద్వారా నేను ఆదోనిలో ఉన్న 2,50,000 మందికి సందేశం ఇస్తా ఉన్నాను. ఎవరెవరైతే ఆదోనిని బాగు చేసుకోవాలనుకుంటున్నారో, ఆదోని అభివృద్ధి చేయాలనుకుంటున్నారో, నేను రాత్రి పగలు కష్టపడతా ఉన్నాను. రోజుకు 15 గంటలు పని చేస్తా ఉన్నాను. నాకు సహకరించి ఆదోని అభివృద్ధిలో నేను కూడా భాగస్వామిగా ఉండాలని, నేను కూడా ఒక చెయ్యి వేస్తాననుకున్న వాళ్ళు అందరూ కూడా పార్టీలకు అతీతంగా కదలి రావాల్సిందిగా నేను ఈరోజు మీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాను. ఎన్నికలప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ దానికి ఓటేసి అవన్నీ అయిపోయినాయి. నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, నాకు ఈరోజు మీరు ఓటేశారా లేదా అన్నది పూర్తి అసలు సంబంధమే లేదు. నాకు ఓటు వేసి ఉండవచ్చు, నాకు వ్యతిరేకంగా ఓటు వేసి ఉండవచ్చు, అయినా దాన్ని పట్టించుకోను. ఈరోజు నేను ఎమ్మెల్యేని. ఎమ్మెల్యే అంటే ఈ ఊరికి ప్రథమ పౌరుణ్ణి.
ఈరోజు నేను ప్రథమ పౌరుడిగా ఈ ఊరిలో ఉన్నటువంటి 2,50,000 మందిని కన్నబిడ్డల్లాగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీంట్లో ఈ 2,50,000 మందిలో నాకు ఓటేసిన వాళ్ళు ఉంటారు, నాకు వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా నేను ఎవరిని దూరం చేసుకునే వ్యక్తిని కాదు, అందరూ కావాలనుకునే వ్యక్తిని, అందరినీ కలుపుకొని ఈ ఊరిని బాగు చేస్తామనుకునే కోరిక ఉన్నవాడిని. కాబట్టి దయచేసి ఎవరెవరైతే ఆదోని అభివృద్ధికి కలిసి రావాలనుకుంటున్నారో దయచేసి అందరూ కలిసి రావాలని, అందరూ నాతో కలిపి ఈ ప్రయాణంలో ముందుకు పోవాలని మీ ద్వారా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఏ రోజైనా సరే అమ్మా, నా దగ్గర రోజుకు ఒక 500 మంది 1000 మంది వస్తారు. మీలో కూడా చాలా మంది వచ్చారు, మీరు అందరూ చూశారు. ఇన్ని వందల మంది, ఇన్ని వేల మంది వచ్చి ఏదో ఒకటి అడుగుతారు. ఏ కార్యక్రమం అయినా సరే ఒక అమ్మ వచ్చి ఒకటి అడుగుతుంది, ఒక తమ్ముడు వచ్చి ఒకటి అడుగుతాడు, ఒక అన్న వచ్చి ఇంకోటి సాయం చేయమని అన్యాయం చేసినారంటారు, ఇంకొకరు వచ్చి నా స్థలాన్ని లాక్కున్నాడంటారు, ఇంకొంతమంది పెన్షన్ కావాలంటారు, కొంతమంది ఇల్లు కావాలి. వీళ్ళందరినీ కూడా నేను ఏ రోజు కూడా నువ్వు టీడీపీనా, జనసేననా, భారతీయ జనతా పార్టీనా, వైఎస్ఆర్సీపీనా, కమ్యూనిస్ట్ అని ఏ రోజు అడగలేదు ఈ 15 రోజులు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా. నాకు ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, పేదలని కాపాడుకోవడం, ఆదోని ప్రజల్ని గుండెల్లో పెట్టి చూసుకోవడం ఒక్కటే తెలుసు తప్ప పార్టీల పేరు మీద ఎవరిని కక్ష కట్టనని, పార్టీల పేరు మీద ఎవరిని దూరంగా పెట్టనని, పార్టీల పేరు మీద ఏ కుటుంబానికి అన్యాయం చేయనని, పార్టీల పేరు మీద ఎవరిని వేధించనని, పార్టీలు నాకు ఓట్లేశారు మీరు ఓట్లు వేయలేదనే పేరు మీద ఎవరి మీద కక్ష సాధించనని మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తా ఉన్నాను. నిన్నటిదాకా మీరు నిన్నటి పార్టీలో అయినా ఉండవచ్చు, నిన్నటిదాకా ఏ పార్టీ జెండా అన్నా మోసి ఉండవచ్చు, నిన్నటిదాకా మీరు ఏ పార్టీకి ఓటైనా వేసి ఉండవచ్చు, నిన్నటిదాకా ఏ నాయకుడి వెనకాలన్నా తిరిగి ఉండవచ్చు. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోజు నుంచి అయినా సరే ఆదోని ప్రజలందరూ కూడా ఒకే మాట మీదకి రండి, అందరూ కూడా ఒకే బాటలో నడవండి, అందరూ కూడా ఒకరినొకరు సహకరించుకొని ఎటువంటి గూండాయిజం, ఎటువంటి రౌడీయిజం లేనటువంటి, ఎటువంటి కబ్జాలు లేనటువంటి, ఎవరిని ఇబ్బంది లేనటువంటి రాజకీయాన్ని ఆదోనిలో నడుపుదాం. అందరూ సుఖశాంతులతో ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.
ఎందుకంటే మీ ఎన్నికల సందర్భంలో ఆదోని ప్రజలను బాగా చూసుకుంటానని నేను ప్రమాణం చేసి మీ ముందు నిలబడి ఓట్లు వేసినారు. ఇదే మాటను కొనసాగిస్తాను. ఎవరికి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎవరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా దయచేసి ఎవరికి ఇబ్బంది ఉన్నా నన్ను ఎప్పుడూ కూడా ఒక ఎమ్మెల్యేగా చూడొద్దని, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా, మీ అన్నలాగానో మీ తమ్ముళ్ళలాగానో మీ కొడుకులాగానో వాళ్ళందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. నేను ఎమ్మెల్యే అయినా సరే నా కళ్ళు నెత్తికి రావు. నేను ఎమ్మెల్యే అయినప్పటికి కూడా నేను అహంకారానికి పోను. ఎమ్మెల్యే అయినప్పటికి కూడా నేను ఎటువంటి ఎమ్మెల్యే అనే అహంభావం ఎప్పుడు చూపించను. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే కాబట్టి మీరు ఎవరు దగ్గర రావడానికి వీలు లేదని చెప్పను. ఎప్పుడు ఏ నిమిషంలో అయినా సరే, ఎక్కడ ఏ సమస్య అయినా సరే నేను మీ దగ్గర వాలిపోతాను. మీ కష్టాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను కనీసం అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తాను. రెండవది, చాలా మంది చెప్తారు, ఈ ఊర్లో ఎటు పోయినా సరే రోడ్డు లేదు సార్, నీళ్ళు లేదు సార్, మరుగుదొడ్డు లేదు సార్, అది లేదు సార్, లేదు. మన దగ్గర మాత్రమే ఉందా, ఊరంతా ఉందా? ఊరంతా ఉంది. ఏ వీధికి పోయినా నాకు సమస్యలు ఇన్ని చెబుతారు. నాకు పెన్షన్ రాలేదు అంటారు, అది అంటారు. ఇది నేను మొన్న ఆర్డీఓ ఆఫీసులో కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే, ఏయ్ ఏయ్ నేను ఏయ్ రైట్ రైట్ ఏ సరే జరగండి జరగండి, వాడే వాడే జరగండి రా, వాడిని మనం చూసుకుంటారు, పక్కకు రండి, ఏమీ కాదురా. సమస్యలు తెలుసుకోవడానికే వచ్చినాను కదా నేను. మీతోనే కాదు, ఈ ఊరిలో ఏ వీధి కన్నా వెళ్తాను. వచ్చే వారం నుంచి వీధి వీధికి తిరగాలనుకున్నా. మామూలుగా ఎవరన్నా ఎన్నికల సందర్భంలో తిరుగుతాడు, ఎన్నికలు వచ్చినప్పుడు నాకు ఓటు ఏం తిరుగుతాడు. నేను ఎన్నికలు అయిన తర్వాత కూడా మీరు కావాలంటే చూడండి, యూట్యూబ్లో చూడండి, అటు చూడండి, ప్రతి నేను ఒకసారి కారులో కూడా ఎక్కి తిరగను, బైక్ వేసుకుని తిరుగుతూ ఉంటాను ఒకసారి మా సెక్యూరిటీని పెట్టుకొని. ఎందుకు తిరుగుతాను అని అంటే ఏదైనా చేయడానికి అవకాశం దొరుకుతుందా అని. కానీ ప్రతి వీధిలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ప్రతి గేరిలోకి పోతే కూడా ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాత్రికి రాత్రికి తీర్చడం సాధ్యమవుతుందా? నా దగ్గర ఏమైనా మంత్రదండం ఉందా అమ్మా, ఇట్లా అని ఇట్లా అంటే మొత్తం అన్నీ వచ్చేస్తాయా? వచ్చేస్తాయా తల్లి? 20 సంవత్సరాలుగా ఉన్న కష్టాల్ని నేను వెంటనే రాత్రి రాత్రికి తీర్చగలనా? అది కూడా ఆలోచన చేయాలి ప్రజలు కూడా. కానీ రోజుకు 15 గంటలు పనిచేస్తా ఉన్నానమ్మా నేను, నాకు వేరే పని లేదు. నేనేం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తానా, నేను ఇంకో పనులు చేస్తానా, ఇంకో పనులు చేస్తానా, లేదా నాకు ఎవరినైనా దబాయించేది ఉందా, ఎవడైనా ఇల్లు కబ్జా చేసుకునేది ఉందా, స్థలం కబ్జా చేసుకునేది ఏమీ లేదు నాకు. రోజు మధ్య తిరుగుతా విషయాలు తెలుసుకొని ఆఫీసర్లకు చెప్తా ఉన్నా. బట్ ఏదేమైనప్పటికీ కూడా కొంచెం సమయం కావాలి. నేను మీ సమస్యలు అర్థం చేసుకోవడానికి టైం కావాలి. దీన్ని ఆఫీసర్లు ఈరోజైతే నేను ఇది రాజకీయ పరమైనటువంటి కండువా కప్పే కార్యక్రమం కాబట్టి అధికారులు నాతో లేరు. రేపటి నుంచి ఎల్లుండి నుంచి నేను ఏ వీధికి వెళ్ళినా నాతో పాటు అధికారులను కూడా తీసుకొని వస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఒక మాట చెప్పేస్తాను, దాన్ని సరిచేయాల్సింది, అక్కడ పనులు చేయాల్సింది అధికారులు కదా. అందువల్ల ఈరోజు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకరోజు వస్తాను, ఒక వారం 10 రోజుల తర్వాత వస్తాను. వచ్చినప్పుడు మున్సిపాలిటీ అధికారులందరినీ ఎంట పెట్టుకొని వస్తాను ఇక్కడికి. ప్రతి ఇంటికి తిరుగుతాను, ఇంటింటి సమస్యలు తెలుసుకుంటాను. ఇక్కడ మరుగుదొడ్ల సమస్య పెద్దదిగా ఉంది. మరుగుదొడ్లకు సమస్యని నేను ఆల్రెడీ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చెప్పినాను. ఊర్లో 42 వార్డులు ఉన్నాయి. 42 వార్డుల్లో వీలైనంత వరకు కూడా మున్సిపాలిటీ స్థలాలని లేదా ప్రభుత్వానికి సంబంధించిన స్థలం ఏదన్నా ఉంటే వెతకండి, దాంట్లో మరుగుదొడ్లు వెంటనే కట్టడం మొదలు పెడతాం. రెండోది ఏంటి, మరుగుదొడ్లు కడితే 2-3 నెలలు పాడైపోయినాయని చెప్తారు. అట్లా కాకుండా దీన్ని సపరేట్గా ఒక కంపెనీకి మనము బాడుక్కిద్దాం, వాళ్ళు రెగ్యులర్గా దాన్ని శుభ్రంగా పెట్టే పని వాళ్ళు చేస్తారు. అలాగా 10 కాలాల పాటు మనం కట్టిన మరుగుదొడ్లు ప్రజల డబ్బులతో కడతాం కదా, సంబంధించి అంటే ఈ రకరకాల ప్లాన్లు వేసేటువంటి మున్సిపాలిటీ వాళ్ళందరినీ కూడా రమ్మన్నా, సచివాలయాల్లో ఉంటారు కదా వాళ్ళందరినీ రమ్మన్నా. ఈరోజు 6 గంటలకి వస్తే వాళ్ళని చెప్తాను, 42, 43 వార్డుల్లో ఎక్కడెక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉంది, మరుగుదొడ్లు నిర్మించుకోవడానికి ప్రదేశం ఎక్కడుంది అని వాళ్ళని ఐడెంటిఫై చేయమని చెప్తాను. వారం 10 రోజుల్లో మీ వార్డులో చేస్తారు, ఊర్లో ఉన్న అన్ని వార్డుల్లో కూడా స్థలాలు ఎతుకుతారు. వెతికిన తర్వాత ఎంత ఖర్చు అవుద్ది అని అంచనా వేయాలి. అవన్నీ కూడా ఇంజనీర్లతో వేయించి దాని డిజైన్లు తయారు చేసుకొని ఆ